పల్నాడు జిల్లా జూలకల్లు గ్రామంలో రెండు వర్గాల మధ్య జరిగిన దాడుల్లో వైసీపీ పార్టీకి చెందిన అంజరెడ్డి అనే నాయకుడికి గాయాలవడంతో కుటుంబ సభ్యులు పిడుగురాల పట్టణంలోని పల్నాడు ఆసుపత్రికి తరలించారు గాయపడిన అంజరెడ్డిని గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ఖండిస్తున్నాం వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు ఇష్టం వచ్చినట్టు జోలకల్లు గ్రామంలో అగత్యాలు జరుగుతున్నాయి ఒక పిల్లిని తరచూ కొడితే పులే కరుస్తుంది అని వింటాం కానీ అదే పులులు లాంటి జోలకల్లులోని వైఎస్ఆర్ సిపి కార్యకర్తల నాయకులు కొడుతున్నారు మీరు ఆలోచించుకోండి రేపు ఇంతటికి పగింతగా అనుభవించాల్సి వస్తుంది ప్రభుత్వం అవకాశం మీకు వచ్చింది చేయండి మంచి పనులు చేయండి జోలకల్లో మేము అభివృద్ధి చేసిన దానికి రెట్టింపు చేయండి ఎవరు కాదన్నారు అలా కాదని ఏదో అధికారం ఉంది పోలీసులు మా వైపు ఉంటారని ఒక్కొక్కడిని చేసి పోనీ అది కూడా అందరి మీద కాదు చూసుకోవటం ఎవరు లేరని అదును చూసుకొని ఒక్కొక్కరిని దాడి చేస్తున్నారు నా చెప్పాను కదా వినాశకాలే విపరీత బుద్ధిని పాపం పండే రోజు వస్తుంది పండిన రోజున ఆ దేవుడు కూడా ఎవరైతే ఈ ఘటన చేశారో అందరిని నన్ను నేను తెలుగుదేశం నాయకుల్లో కూడా మంచి వాళ్ళు ఉంటారు కానీ ఆ పది శాతం ఉన్నారు చూసారా పనికి మాను వాళ్ళకు బుద్ధి కలిగించే రోజు బుద్ధి చెప్పే రోజు దీనికి పదింతలు అనుభవించే రోజు కూడా ఖచ్చితంగా ఉంటుంది స్క్రిప్ట్లో అన్నీ ఉంటాయి తప్పు చేసిన వాడికి ఏది ఏమైనా హింసకి తావు లేదు మంచి చేయండి చేతనైతే సరే చేత కాకపోతే వదిలేయాలి అంతేగాని ఏదో దారిని పోతున్న ప్రతి ఒక్కరిని కొట్టుకుంటూ పోతాం భయభ్రాంతులు చేస్తామంటే మీరే చూస్తారు పర్యాస్థానాలు ఎలా ఉంటాయో అని ఎవరైతే ఈ ఘటన చేసి